నమస్తే అన్న, మీ పేరన్నా?
భీమేష్ సార్.
భీమేష్. ఏ ఊరు?
ఖైరవాడి.
ఖైరవాడి.
ఉన్నది ఖైరవాడి.
కనపడుతుందా మీకు? కొద్ది పెద్ద మాట్లాడండి. మీ పేరన్నా?
భీమేష్ సార్.
భీమేష్. ఏ ఊరు?
ఖైరవాడి సార్.
ఖైరవాడి. మండలం?
నందవరం.
నందవరం మండలం. మీరు మా కంపెనీ అబ్బాయి వచ్చి మీకు ఏదో ఇచ్చాడు, ఏమి ఇచ్చాడన్నా?
ఈ నైజింగ్.
నయాజింక్. నయాజింక్ ఇచ్చాడా? ఏ- ఎన్ని రోజులకి వేశారు?
నాటు వచ్చిన ఐదు దినాలకు ఆరు దినాలకు వేసాం సార్.
ఆరు రోజులు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది అది? నాటు ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై దినాలు సార్.
మీరు వాడిన దానికి వాడని దానికి, మీరు వేరే జింక్ వాడుకున్నారు, పేరు వస్తలేదు మనకి. వాడిన దానికి మీరు జింక్, మా జింక్ వాడిన దానికి మీరు వాడని దానికి
దీనికి దీనికి తేడా సార్. ఇది బాగా తీరికలు గంట బాగుంది సార్.
తేడా ఏముంది? ఏముందన్న తేడా? ఉమ్. ఎన్ని ఉన్నాయి గంట దాంట్లో ఎన్ని ఉన్నాయి, దీంట్లో ఎన్ని ఉన్నాయన్న?
ఇరవై ఏడు సార్.
ఆ?
ఇరవై ఏడు.
మీరు వాడని దాంట్లో ఎన్ని ఉన్నాయి?
ఈ పద్నాలుగు.
పద్నాలుగు ఉన్నాయి. మీరు లెక్క పెట్టారు కదా, ఎట్లుంది మరి?
లెక్క పెట్టినాను సార్.
They they ఏ దేనివల్ల ఎక్కువ మీకు మేలు జరుగుతుంది ఇప్పటికైతే?
బాగా కనొస్తుంది సార్ ఇప్పటికే.
నయా జింక్ అయితే బాగా వస్తుంది.
బాగా కనొస్తుంది సార్.
Thank you అన్న.